ఇక్కడ కనిపిస్తున్న ప్లాట్ వచ్చేసరికి 100 gajalu, 18 × 50 Size అన్నమాట. సో ఇది వెస్ట్ ఫేస్ ప్లాటు. ఇక్కడ మనం నిల్చున్నది 30 ఫీట్ వైడ్ రోడ్ అనమాట, వెస్ట్ ఫేస్. సో చుట్టుపక్కల మొత్తం ఇల్లులు ఉన్నాయి. ఇప్పటికిప్పుడు మనము కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చు, ఇళ్ళకి చాలా దగ్గరలో అనమాట. ఈ ప్లాట్ వచ్చేసరికి నాదర్గుల్లో ఉంటుంది. నాదర్గుల్ స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి జస్ట్ ముందు ఉంటుంది అనమాట. ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చేసరికి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజీ. స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ ఇక్కడ కాంపౌండ్ కనిపిస్తుంది కదా, కాంపౌండ్కి ఇవతలనే జస్ట్ 100 మీటర్స్ దూరంలో మాత్రమే ఉంటుందన్నమాట ఈ ప్లాట్. సో ఈ ప్లాట్ వచ్చేసరికి బిఎన్ రెడ్డి నగర్ నుంచి మనకి 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. గుర్రంగూడ గేట్ సాగర్ హైవే నుంచి మన కిలోమీటర్న్నర డిస్టెన్స్లో మాత్రమే ఉంటుందన్నమాట. అండ్ తుర్కయాంజాల్ నుంచి మనకి ఒక 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టుపక్కల మంచి లొకేషన్ అన్నమాట. ఇది ఇళ్ళకి దగ్గరలో ఉంది కాబట్టి మనము ఇప్పటికిప్పుడు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చు. సో ఈ ప్లాట్ ప్రైస్ వచ్చేసరికి 22,000 చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. సిట్టింగ్లో ప్రైస్ అనేది నెగోషియబుల్ అవుతుంది.